నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ అలాగే ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా చాందిని.
ఎలా ఉన్నారు?
బాగున్నా చాందిని.
గురువుగారు, జూలై నెల వస్తుంది కాబట్టి ఈసారి ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
మనకి ఈ జూలై నెల 2025 సంవత్సరంలో మొట్టమొదటగా గ్రహస్థితి ఎలా ఉందంటే రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శని మీనరాశిలో ఉన్నాడు, ఆ తర్వాత కుజకేతువులిద్దరూ సింహరాశిలో ఉన్నారు. ఆ తర్వాత మనకి ఈ యొక్క బుధుడు కర్కాటక రాశి, గురుడు మనకి మిథున రాశి, రవి వృషభ రాశి. ఈ విధంగా గ్రహస్థితి అనేటటువంటిది ఉంది. శుక్రుడు కూడా వృషభ రాశి శుక్రుడు, రవి శుక్రులు ఇద్దరు. సో ఈ విధమైనటువంటి గ్రహస్థితితో 12 రాశుల వారికి 12 రకాలుగా ఉంటుందన్నమాట.
గురువుగారు, కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
కర్కాటక రాశి వారికి అష్టమ రాహు నడుస్తున్నాడు. దానివల్ల ఈ జూలై నెలలో అనేకమైనటువంటి మెంటల్ టెన్షన్స్ ఉంటాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో వాళ్ళకి ఇన్కమ్స్ బాగా వస్తాయి, ఆ ప్రాబ్లం ఏం లేదు. అలాగే ఈ యొక్క గురుడు మిథున రాశి సంచారం చేయడం ద్వారా వ్యయ గురుడు ఏం చేస్తాడంటే పోలీస్ స్టేషన్లు, కోర్టులు చుట్టూ తిప్పుతాడు కొంతమందిని. అందువలన వీళ్ళు అనవసరమైనటువంటి సెక్యూరిటీస్ సంతకాలు పెట్టి ఇవ్వడము ఇలాంటి మొహమాటాలకు వెళ్ళి చేయకూడదు బ్యాంకుల్లో వాటిల్లో. దానివల్ల అవతల వాళ్ళు ఎవరన్నా కానీ కట్టలేకపోతే సుప్రీంకోర్టు సైటేషన్స్ ప్రకారము ఈ సంతకం పెట్టిన వాళ్ళే దగ్గరే వసూలు చేయమని ఉందన్నమాట. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు అది జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే ఈ ఖర్చుల దగ్గరికి వచ్చేసరికి అధిక ఖర్చులు అనేటటువంటివి ఉంటాయి. ఏ విధంగా అధిక ఖర్చులు అంటే విద్యార్థులు సీత బాధ సీత పీత బాధ పెద్దని, అలా సీత కష్టాలు సీతవట. పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి పెద్ద, చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళకి చిన్న వాళ్ళకి. స్టూడెంట్స్కి ఎలా అంటే వాళ్ళు ఎగ్జామ్ రాసుకుంటారు ఏదో కష్టపడి పాపం వాళ్ళు, వీళ్ళు బాగానే రాస్తారు. ఇక్కడ ఈవాల్యుయేటర్స్ సరిగ్గా వాల్యుయేషన్ చేసేవాళ్ళు బాగోలేకపోవడం వల్ల ఒకేసారి కర్కాటక రాశి వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది ఫెయిల్ అయినటువంటి సందర్భాలు ఒక సంవత్సరంన్నర నుంచి జరుగుతున్నాయి. మళ్ళీ వీళ్ళు రీవాల్యుయేషన్కి అప్లై చేసుకోవడం, లేకపోతే ఛాలెంజ్ వాల్యుయేషన్కి అప్లై చేసుకోవడం, ఇలా చేసుకుని మళ్ళీ వీళ్ళు రిజల్ట్స్ చూసుకోవడం ఇలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఖర్చు అంటే మళ్ళీ ఫీజులు కట్టుకోవడం ఇలాంటివి అనమాట. అలాగే రైతు వాళ్ళ వ్యవసాయం పంట వేస్తాడు. మనం చూస్తూ ఉంటాము వీడియోల్లో, అడవి దొన్నలు వచ్చేస్తున్నాయి, అడవి ఏనుగులు వచ్చేస్తున్నాయి అని. ఆ విధంగా ఏదో రకంగా నివారించలే ఏనుగులను మనం ఎక్కడ ఆపగలుగుతాం?
అవును.
అవి వచ్చేస్తుంటే మామూలు మేక ఆవు అంటే కొట్టగలుగుతాం. సో అలా నివారించలేనటువంటి కష్టాలు రైతుకు వస్తాయి. దానివల్ల వ్యవసాయంలో, పంటల్లో కొంచెం ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఒకవేళ పంటలు బాగా పండి ఉన్నప్పటికీ కూడా ఈ కమిషన్లన్నీ కూడా ఎవరు పట్టుకుపోతారంటే vegetable commission agents, rice commission agents ఉంటారు. వాళ్ళు బాగా బాగుపడడం అనేటటువంటిది జరుగుతుంది.
కొత్తగా బిజినెస్ పెట్టాలనుకునే వారికి ఎట్లా ఉంది?
కొత్తగా బిజినెస్ పెట్టాలనుకునేటటువంటి వాళ్ళు వీళ్ళకి భాగ్యంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన ఐరన్ సంబంధము, వెల్డింగ్ షాప్స్లు ఇలాంటి బిజినెస్లన్నీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ చిట్టి పాటల ఇది పెట్టకూడదు. చిట్టి పాటలు వేస్తారు కదా చాలామంది, ఫైనాన్స్కి సంబంధించినటువంటి వ్యాపారాలు వీళ్ళు చేయకూడదు. అలాగే బంగారపు షాపులు, స్వీట్ షాపులు పనిచేయవు. మిగతాది అంతేకాదు వీళ్ళు పల్సెస్, తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇలాంటి బిజినెస్లు కనుక చేసినట్లయితే కెమికల్స్ ఇంపోర్ట్కి, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్కి కెమికల్ పౌడర్స్ ఇలాంటివి పంపడం, ఇలాంటి వాటి వల్ల అన్నీ కూడా చాలా లాభాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళు ఫారిన్ డీలింగ్స్లో బాగా ఉంటారనమాట. ఆ కుజ కేతు గ్రహాలు ధనస్థానంలో ఉండడం ద్వారా కొంచెం కఠినంగా మాట్లాడడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత అప్పుడే పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వీళ్ళకి కాస్త చిన్నప్పటి నుంచి మాటలు అన్ని పాకడాలు ఇలాంటివన్నీ కూడా స్లోగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు కొంచెం స్లోగా రావడం అనేటటువంటిది జరుగుతాయి. ఈ మా డబ్బులు కూడా ఎలా సంపాదిస్తారు అంటే ఎవరికీ అర్థం కాదనమాట. అంత మిస్టరీలాగా వాళ్ళు సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ రాశి ఆడపిల్లల దగ్గరికి వచ్చేసరికి వివాహ ప్రయత్నాలు అనేక మంది చేస్తూ ఉంటారు. ఆ వివాహాల్లో అంత అనుకూలమైనటువంటిది జరగదు ఇంకా. అంటే పెళ్ళిళ్ళు చూపులు చూసుకుంటారు, మాటలు జరుగుతాయి, కానీ అంతా కూడా ఇంకా ఒక నిర్ణయానికి ఆడపిల్లలు రారన్నమాట. కాబట్టి వివాహాల దగ్గరికి వచ్చేసరికి మనకి కొంత జాప్యం అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక సంతానం లేనటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇంకా అప్పుడే సంతానం కలగదు. ఆ తర్వాత ఈ యొక్క చాలా కాలంగా అనేకమైనటువంటి చిక్కుల్లో ఫర్టిలిటీ సెంటర్స్ ఇలాంటివన్నీ తిరిగినటువంటి వాళ్ళు, ఆ తర్వాత వాళ్ళు పిల్లలు పుడతానన్నారని ఈ ఆకులు ఆ ఆకులు అని ఆ ఊర్లో వాళ్ళు ఈ ఊర్లో వాళ్ళు ఇచ్చినవన్నీ నవలేసి మేకల్లాగా ఈ యొక్క అది ఏం బ్రాండో తెలీదు, ఏం మందో తెలీదు, అవన్నీ మింగేయడం వల్ల వీళ్ళ కొంచెం హెల్త్ డిస్టర్బెన్సెస్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి.
అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఆ తర్వాత చక్కగా సినిమా ఫీల్డ్లో జర్నలిస్టులకి వీళ్ళందరికీ కూడా అవకాశాలు, మంచి అవకాశాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యవసాయ రంగంలో, అలాగే ఈ యొక్క వెటనరీ రంగంలో నర్సరీలు వీటిని పెంచడం అనేటటువంటిది మంచిగా వస్తాయి. ఈమి బోర్డ్స్, పౌల్ట్రీస్, తర్వాత ఈ యొక్క ఆవులు, మేకల పెంపకాలు, కోళ్ల పెంపకాలు, ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా ఈ రాశి వారికి కలిసి వస్తాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు చకచక జరిగిపోతూ ఉంటాయి. ఈ రాశి వారికి అష్టమరాహు వల్ల 6 అంకెని చూపిస్తే ఇలాగా అది ఆరో తెలియదు ఏడో తెలియదు అనమాట.
<laughs>
అందుకని ఆ విధంగా కన్ఫ్యూజన్లో ఉంటారు ఈ karkataka rasi వాళ్ళు.
మరి మంచిగా వాళ్ళకి సాగాలంటే ఎలాంటి పరిష్కారాలు చేయాల్సి?
రాహు బాగుండలేదు కాబట్టి రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లల్లో జరిపించుకోవాలి. అలాగే రావి చెట్టు చాలా ప్రశస్తమైనటువంటిది, మహిమ కలిగినటువంటి దేవతా వృక్షం. దీన్ని తీసుకొని ఆ రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణాలు చేస్తూ ఓం శనేశ్వరాయ నమః అంటూ, ఓం రాహవే నమః అంటూ ప్రదక్షిణాలు చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకి లభిస్తాయి.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.